నమస్కారం. magapuranam 20వ అధ్యాయంలోకి వచ్చాం. ఇందులో కుంతిసుత మధ్యముడైన భీముడి గురించి చెప్తున్నారు. అయితే మనం ఇప్పటిదాకా ఏం చూసాము? వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి చెప్పిన గాథల్ని వింటున్నాము. అయితే మధ్య మధ్యలో కొంచెం తర్వాత కాలంలో జరిగిన గాథల్ని కూడా ఇందులో ప్రక్షిప్తం చేయబడ్డాయి. ఎందుకంటే మనకి దిలీప మహారాజు త్రేతాయుగానికి చెందినవాడు, వశిష్ఠ మహర్షి కూడా.
30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
వాళ్ళు త్రేతాయుగంలో ఉన్నవాళ్ళు. అయితే మనం ఈ కుంతి సుత మధ్యముడు, మనం భీముడు అనగానే ఈయన ఎక్కడికి వచ్చేసాడు? ద్వాపర యుగంలోకి వచ్చాడు. ద్వాపర యుగంలో కూడా మాఘమాస మహాత్మ్యాన్ని గురించి చెప్పుకున్నారని ఈ గాథల్ని సూత మహాముని తన శిష్యులకి తెలియజేశారట. ఆ గాథని మనం ఇప్పుడు చదువుతున్నాం. భీముడు కుంతి మధ్యముడు, పాండవులలో రెండవ వాడు. కుంతి సుత మధ్యముడు అంటే జనరల్గా ఇలా మన అర్జునుడు అని చెప్తారు, ఐదుగురిలో మధ్యవాడు. అలా కాకుండా కేవలం కుంతి సంతానంలో మధ్యముడు భీముడు. ఈయన మహాబలశాలి, బలిష్టమైన కండలు తిరిగిన దేహం కలిగిన వాడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేడు, కొండల్ని కూడా పిండి చేయగలిగిన మహాబల సంపన్నుడు. బండెడు అన్నాన్నైనా అవలీలగా తినేస్తాడు. ఈ భీముడు బండెడు అన్నాడిని తిన్నాడనే గాథ మనం బకాసుర వధలో చూస్తాం. బకాసురుణ్ణి వధించటానికి ఇతన్ని పంపించినప్పుడు వధించడానికి పంపల, బకాసురుడికి ఆహారంగా పంపించారు భీముడిని కూడా. ఓ రెండు దున్నపోతులను పూంచిన బండి, దాన్ని తోలేందుకు ఒక మనిషి, గుండిగలతోటి అన్నము ఆహారము అంతా ఇస్తే అదంతా ఆహారాన్ని ఆ మనిషిని ఆ రెండు దున్నపోతుల్ని ఆ బకుడు తినేస్తాడట. ఈ భీముడు కూడా ఆహారాన్ని పంపిస్తే ఇతను ఆ దున్నపోతుల్ని ఏం చేయలేదు, కానీ ఆ బండిలో ఉన్నటువంటి గుండిగలతో ఉన్న ఆహారం మొత్తం తినేశాడు. అప్పటికి ఆ మధ్యకాలం అంతా అతను వాళ్ళు మృష్టాన్నం లేదు, వాళ్ళకి భిక్షాన్నంతో కడుపు నింపుకుంటున్నారు. వాసనలకి చాలా రుచికరంగా ఉంది, షడ్రసోపేతమైన భోజనం, వాడెవడికో ఎందుకు ఇవ్వాలని మొత్తం తినేసి ఆ అన్నం తిన్న బలంతో బకాసురుణ్ణి సంహరించాడని చెప్తారు. అలాంటి బలశాలి అనమాట. అయితే ఈయన నిద్రపోతూ కొంత బద్ధకస్తుడు కూడా అని చెప్తారు. అలాంటి భీముడు ఒకనాడు మాఘమాసం అందలి ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకున్నాడట. మాఘమాసం చాలా అద్భుతమైన మాసం, ఇలాంటి పురాణం ఒకటి విన్నాడు. అయితే మామూలు రోజుల్లో కాదు, ఏకాదశి నాడు ఆచరిస్తే ఆ రోజున నది స్నానం చేయొచ్చు, ఆ రోజున ఉపవాసం చేయొచ్చు. ఇలా ఆలోచించి పురోహితులను సంప్రదించాడు. వాళ్ళు పూజా నిర్వహణాది కార్యక్రమాలు అన్నీ చెప్పి ఏకాదశి నాడు శ్రీహరి ప్రీత్యర్థం ఉపవాసం ఉండాలని, లేకపోతే ఫలితం దక్కదు అని చెప్పారు. అంతా బాగుంది, పూజా విధానం బాగుంది, భజన బాగుంది, దాన ధర్మాదులు బాగున్నాయి, పూజ చాలా బాగుంది. కానీ ఉపవాసం అన్నమాట భీముడు గారికి నచ్చలేదట. నచ్చకపోతే అసలు ఆయన భోజన ప్రియుడు, ఆకలికి ఆగలేడు, ఎట్లా అని బాగా ఆలోచించి తమ పురోహితుడైనటువంటి ధౌమ్యుణ్ణి పిలిచి, బ్రహ్మగారు మేము మాఘమాసం అందు ఏకాదశి వ్రతాన్ని చేయదలుచుకున్నాం, దాని విధి విధానం ఏమిటో వివరించండి. ముందు పురోహితులను అడిగాడు. పురోహితుల విధానం జనరల్గా ఏం చేయాలో చెప్పేశారు. తర్వాత ఏం చేస్తామంటే ఇది మామూలుగా విని మన ఇంటి పురోహితుడిని పిలుస్తాం, వీలుగా ఉండేలాగా.
నాకు అసలే షుగరు, నేను ఉండలేను, అలాంటివి మన సొంత సంగతులు మన ఇంటి పురోహితుడికే తెలుస్తాయి. మాట్లాడుకుంటాం కదా మన టైమింగ్స్, మన పిల్లల ఆఫీస్ టైమింగ్స్, అట్లా ఆ రకంగా ఈ భీముడు ఏం చేశాడు, ధౌమ్యుడిని పిలిచి ఆయన అడిగాడు. ధౌమ్యుడి కథ విషయం కూడా మనకి మహాభారతంలో బాగా కనపడుతుందండి. పాండవులు అడవికి వెళ్ళినప్పుడు ధౌమ్యుడు వాళ్ళతో పాటే ఉన్నాడు. 12 ఇది ఉన్నారు కదా వనవాసం, 12 ఏళ్ళు. ఈ 12 ఏళ్ల వనవాసంలో ధౌమ్యుడు వాళ్లతో పాటు ఉన్నాడు. వాళ్ళు నిత్యం అగ్నిహోత్రం చేయటానికి దానికి అన్నిటికీ అతనే సహాయం చేసేవాడు, వాళ్ళ యొక్క పురోహితుడు అనమాట. అయితే నేను బ్రహ్మగారు, నేను మాఘమాసంలో ఏకాదశి వ్రతాన్ని చేయదలిచాను, దాని విధి విధానం చెప్పమన్నాడు. చెప్పమంటే ధౌమ్యుడు ఏం చెప్పాడంటే, మంచిది భీమసేన, నువ్వు చేసే ఈ వ్రతం నీకు అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి మహాపవిత్రమైన తిథి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనది. పైగా ఇది మాఘమాసం కాబట్టి మాఘమాసం విష్ణువుకి ప్రీతిపాత్రమైనది, సూర్యుడికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేదన్నారు. సూర్యుని వలననే మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది కాబట్టి సూర్యమాసంగా చెప్పబడేటువంటి ఈ మాసంలో ఏకాదశి తిథి అత్యద్భుతమైన తిథి కాబట్టి నువ్వు చేయవలసిందేను, నిరభ్యంతరంగా మీరు వ్రతాన్ని ఆచరించవచ్చు అన్నాడు. సరే, ఇప్పుడు ఈయన అడిగాడు, అది సరే అట్లాగే చేస్తాను, కానీ నేను అసలే భోజన ప్రియుడినని లోకానికంతటికి తెలుసు, మీకు మరీ తెలుసు, ఆకలికి ఆగలేను కదా, ఈ ఉపవాసం ఉండటం నా వల్ల అవుతుందా అని భీముడు అడిగాడు. ఉపవాసనం అంటే ఏంటంటే భగవత్ సమీపంలో నివసించి ఆహారం మీద పేరెత్తకుండా ఉండాలి. అది సాధ్యమేనా అని ఆలోచిస్తున్నాను. పైగా ఉపవాసం ఉన్న రోజునే ఆకలి దప్పులు ఎక్కువగా ఉంటాయి. మామూలుగా పక్క వాళ్ళ ఇంట్లో ఏదైనా వాసన వస్తుంటే అంత పెద్ద పట్టించుకోం మనం, కానీ ఉపవాసం రోజున ఆకలికి, ఆ వాసనకి ఆకలి ఇంకా పెరిగిపోతుంది, ఇంకేమన్నా తినేద్దాం అనిపించేస్తూ ఉంటుంది, తోచదు. ఇలా ఉంటుంది. నా ఆకలి దాహం తీరేటట్లుగా మరియు ఏకాదశి వ్రత ఫలితం దక్కున్నట్లుగా ఏదైనా సలహా చెప్పండి అని చాలా వాపోతూ చెప్పాడు. ఇదేమిటో ఏకాదశి నాడు తీసుకున్నాను, ఈ వ్రతం ఇంకో రోజు తీసుకుంటే బాగుండేది. ఉపవాసం తప్పనిసరిగా ఉండాలంటే నేను ఎక్కడుంటాను, ఎవరికైనా సరే ఉపవాసం రోజున ఏమి తినపోతే ఆకలి ఎక్కువ వేస్తుంది. పైగా ఇవాళ నేను ఉపవాసం అంటే ఫ్రెండ్స్ అవి ఇవి డబ్బాలు తీసుకొచ్చి మేము అది ఉండం ఇది ఉండం ఇది తెచ్చాం అది తెచ్చామంటారు. అప్పుడు ఇంకా విజృంభిస్తుంది ఆకలి. మనకు వచ్చే డౌటే భీముడు కూడా వచ్చింది. అడిగాడు. అడిగితే పాండవ పురోహితుడైనటువంటి ధౌమ్యుడు ఒక చిరునవ్వు నవ్వి, భీమా, ఏదైనా వ్రతం చేయటానికి మొదట దీక్ష అవసరం, అందులోనూ ఏకాదశి వ్రతానికి దీక్ష తప్పనిసరి. ఇదేమంత కష్టమైంది కాదు. భక్తి శ్రద్ధలతో దీక్ష పూనితే కనుక నీకు ఆకలి దప్పులు ఉండవు. మాఘమాస ఏకాదశి వ్రతం అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది. మాఘమాసంలో 2 ఏకాదశులు వస్తాయి కదా, ఈ రెండు చాలా మంచివి. ఇంతకంటే శ్రేష్టమైన వ్రతం ఇంకోటి లేదు. అందులోనూ మాఘమాసమందు పుష్యమి నక్షత్రంతో కూడిన ఏకాదశి వ్రతం సర్వశ్రేష్టమైనది. పుష్యం వచ్చిందో రాలేదో తెలియదండి, ఆయన సందర్భంలో అది వచ్చింది కాబట్టి చెప్తున్నారు. ఈ ఏకాదశితోటి పుష్యమి నక్షత్రం కలిసి వస్తే చాలా విశేషమటండి. మనకి ఈ మాసంలో అయితే లేదు, మాఘంలో కనపట్టలేదు. ఏ నెలలో అయినా మనం ప్రతి నెల క్యాలెండర్లు చెప్పుకుంటాం కదా, ఒకవేళ ఎప్పుడైనా ఏకాదశి పుష్యమి కలిసి వస్తే కనుక ఆ రోజు ప్రత్యేకంగా తెలియజేస్తాం. తప్పకుండా మీరు ఉపవాసం ఉండండి, పూజ చేసుకోండి, దేవాలయ దర్శనం చేయండి, ఏదైనా దానం చేయండి. ఆ రోజున పుష్యమి నక్షత్రయుక్త ఏకాదశి నాడు విశేషమైన ఫలితం లభిస్తుందట. మహాపర్వదినం అది. కాబట్టి నువ్వు ఆ రోజున వ్రతాన్ని ఆచరించు, దీనికి సాటైంది లేదు, ఇది విశేష పుణ్యాన్ని ఇస్తుంది. ఆకలిని గురించి మాత్రం ఆలోచించద్దు. దీక్ష ఉన్నవాడికి ఆకలి కలగదు. నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి ఆచరించు, భగవద్ధ్యానంతో ఉండు అని వ్రత విధి విధానాన్ని వివరించి చెప్పాడు ధౌమ్యుడు. ఈ ఏకాదశి నాడండి మనకి ఏకాదశిలో నిర్జల ఏకాదశి అని ఒక ప్రత్యేకమైన ఏకాదశి ఉంది. ఈసారి దాని గురించి చెప్పుకుందాం. ఈ నిర్జల ఏకాదశి నాడు జలం తీసుకోకూడదు, కానీ మామూలు ఏకాదశిలో నీటికి ఏ నియమము లేదండి, నీళ్ళకి నియమం లేదు, నీరు తాగొచ్చు. మనం ఏం చేయొచ్చు అంటే మెలకుగా ఉన్న కాలం అంతా హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఒక 50 ml ఒక చిన్న గ్లాసు మంచినీళ్ళు తాగటం. ఒకవేళ ఏదైనా కొంచెం వీక్నెస్ ఫీల్ అవుతాము అలాంటి భయాలు ఉన్నవాళ్ళు, లో షుగర్ అవుతుందేమో, కళ్ళు తిరుగుతాయి అలాంటివి ఉంటే ఒక మగ్గు నీళ్ళల్లో 1 లీటరు పెట్టుకోండి, కొంచెం తేనె వేయండి, ఒక 2 స్పూన్లు తేనె వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్కి ఒకసారి ఆ తేనె నీళ్ళు కనుక తాగితే ఒక చిన్న గ్లాసు, ఎక్కువ నీళ్ళు ఇన్ని గ్లాసు నీళ్ళు ఆకలి పొట్ట నిండేలాగా తాగకూడదు, అది పద్ధతి కాదు. చిన్న గ్లాసు ఒక 50 ml అంతే, అవి పెట్టుకుని అవి తాగుతూ ఉంటే మీకు ఒంట్లోకి డిహైడ్రేట్ అవ్వదు. తర్వాత ఈ తేనె తగలటం వల్ల కొంచెం ఓపిక ఉంటుంది, ఏదో ఒక ఆహార స్వీకారం చేసిన భావన కూడా ఉంటుంది. ఈ ఏకాదశిలో ఏంటంటే సాలిడ్స్ తిన్నా ఆ అన్నం వేళకి మనం ఏదైనా వేరే టిఫిన్ గిఫిన్ తిన్నా కూడా పొట్ట ఊరుకోదండి, కొంచెం సతాయిస్తుంది, అన్నం మీదకి దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది, నియమం ఉండదు. ఆ నియమాన్ని ఉంచుకోవాలి, మనం అన్నం మీద దృష్టి వెళ్ళకూడదు, ఆహారం మీదకి పోకూడదు అంటే ఏదైనా నామపారాయణ చేసుకోవటము, మంచినీళ్ళు తాగటము చాలా ఉపయోగపడుతుంది. నేను చాలా తక్కువ ఆహారంతో ఉంటాను, మ్యాక్సిమం 4 బనానాస్, 4 అరటిపళ్ళు పొద్దున్న 2 సాయంత్రం 2 తింటాను, మిగిలిందంతా మంచినీళ్ళే. ఒకవేళ అరటిపళ్ళు ఎక్కువ లేవనుకోండి, 2 అరటిపళ్ళతోటే సరిపెట్టుకుంటాను. ఏవైనా పళ్ళు తింటే తినచ్చు, ఆరెంజెస్ లాంటివి, కమలాలు దొరుకుతాయి కదా ఇప్పుడు, సంత్రాలు, అలాంటివి కూడా తినచ్చు. మీరు అవి తిన్నా కూడా ఈ మంచినీళ్ళు తాగే ప్రక్రియ కనుక పెట్టుకుంటే కొంచెం తేనె కలిపిన నీళ్ళు హాయిగా ఉపవాసం చేయగలుగుతాం. దానివల్ల ఏంటంటే మర్నాటికి అసలు స్కిన్ ఎంత కాంతివంతంగా ఉంటుందో గమనించండి మీరు.
ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది. పొద్దున బ్రహ్మాండంగా నిద్రలేచేస్తాం. మామూలు కంటే ఒక అరగంట ముందు మెలకు కూడా వస్తుంది. ఇవి నా స్వానుభవాలే, అందుకే క్లియర్గా చెప్తున్నాను అనమాట. అయితే ఇట్లా పదే పదే తమ పురోహితుడు ధైర్యం చెప్పగా భీమసేనుడు సంశయం తీరటంతో మాఘశుద్ధ ఏకాదశి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ చేసి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రత ఫలితాన్ని పొందాడు. మనం ఈ భీష్మ ఏకాదశి అని చెప్పుకుంటాం, కానీ ఆ భీష్మ ఏకాదశిని భీమైకాదశి అని చెప్పేవాళ్ళట పూర్వకాలంలో. ఈ కాలం అంటే మన పాండవుల కాలంలో. ఎందుకంటే ఆ ఏకాదశి నాడు ఆయన ఈ వ్రతం చేసి చాలా ప్రఖ్యాతుడయ్యాడనమాట. ఆ రోజున అందరికీ బహుశా ఆ హస్తినాపురంలో చాలామంది బ్రాహ్మణులకి దానాలు అవి చేస్తుంటాడు. అంచేత దాన్ని జ్ఞాపకం పెట్టుకునేవాళ్ళు, భీముడు ఈ ఏకాదశి నాడే దానం చేశాడని చెప్పుకునేవాళ్ళు. అందుకని ఆ ఏకాదశిని మనం భీష్మ ఏకాదశిగా చెప్పేదాన్ని భీమ ఏకాదశి అని పిలిచేవాడు తొలి కాలంలో. కాబట్టి ఈ మాఘమాసం అందే మహాశివరాత్రి పర్వదినం కూడా వస్తుంది. దాని గురించి కూడా వివరంగా తెలుసుకోవటం మనకి శ్రేయోదాయకం. ఈ మహాశివరాత్రి శివరాత్రి నాడు శివ మహాత్మ్యం గురించి తెలియజేస్తాను. భక్తి శ్రద్ధలతోటి వినండి. అందరూ తప్పకుండా ఆచరించవలసిన వ్రతము కాబట్టి అత్యంత శ్రద్ధాళువుడుగా విని దీన్ని ఆచరిస్తే మీరు ముక్తిని పొందగలుగుతారని సూత మహాముని అక్కడ చేరి ఉన్నటువంటి మన నైమిషారణ్యంలో చేరున్నటువంటి ఎంతోమంది మునులకి ఋషులకి అందరికీ తెలియజేశారు. ఈ మాఘంలో ప్రత్యేక పర్వదినాలుగా చెప్పబడేటువంటి 2 ఏకాదశులు, తర్వాత మహాశివరాత్రి పర్వదినాల్ని తప్పకుండా ప్రతివాడు, మానవుడైన ప్రతివాడు ఉపవసించి ఈ పర్వదినాల్ని జరుపుకోవాలని సూత మహాముని తెలియజేస్తున్నారు. దీంతో 20వ రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ 21వ రోజు పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.